జగన్ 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 మెండైన నిండు మంచితనం జగన్, పేదింటి దాహం తీర్చే నిండుకుండ జగన్, రాజన్న ముద్దుబిడ్డ జగన్, పేదింటి పెద్ద దిక్కు జగన్, బలహీనుల బలం జగన్, అతి బలవంతులకు భయం జగన్, మొండితనానికి నిర్వచనం జగన్, ప్రజాసేవకి పరమార్థం జగన్, విద్యను పంచిన మామ జగన్, ఆరోగ్యాన్ని కాపాడిన అన్న జగన్. ఇలా జగన్ గురించి ఎన్నైనా చెప్పవచ్చు. ఆయన చేసి చెప్పుకోలేకపోయాడే తప్ప చేస్తానని చెప్పి చేయకుండా ఓడిపోలేదు. జగన్ అనే వ్యక్తి జనం మెచ్చిన నాయకుడు. ప్రజాసేవ చేయటం అంటే నాలుగు రోజులు రాజ్యాన్ని పాలించి రాజసాన్ని ఆస్వాదించి సింహాసనాన్ని ఎక్కేసి కూర్చోవటం కాదు. రాష్ట్రం బాగుండాలని పట్టణాలు, పల్లెలు, ఊర్లు, గడపలు, అందులోని మనుషులు వారి జీవన విధానాన్ని మార్చి కొత్త దారి చూపించాలని అనుక్షణం పరితపించే గుణం. ఇంకా సులువుగా చెప్పాలంటే జగన్ గారికి ఉన్న వ్యక్తిత్వం వ్యక్తిత్వం విశ్వసనీయత, మన తోడు దేవుడు ఆశీస్సులు మాత్రమే జగన్ని గెలిపించాయి, గెలిపిస్తాయి కూడా. దేవుడి దీవెనలతో మా అందరి ప్రేమ ఆప్యాయతల తోడుగా ఎన్నో ఎన్నెన్నో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుతూ నిన్ను ప్రేమించి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలన్నా.